బిగ్ బాస్ సీజన్ 9 ఆఖరికి వచ్చేసింది. దాంతో టాస్కులు కూడా రసవత్తంగా జరుగుతున్నాయి హౌస్లో. దీనిలో భాగంగానే లాస్ట్ వారానికి సంబంధించి బిగ్ బాస్ అయితే ఒక టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఆ టాస్క్ ఏంటంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్ అంటే ఫైనలిస్ట్ అయిపోయిన పవన్ కళ్యాణ్ ఇక కనుమ మిగతా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఒక గేమ్ అయితే పెడతాడు. అదేంటంటే ఒక ఫన్నీ టాస్క్ లా ఉంటుంది. బట్ దీన్ని అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ పవన్ కళ్యాణ్ బెలూన్ వేయడంతో దాన్ని పట్టుకోవాల్సి ఉంటుంది. ఆ బెలూన్స్ ఎక్కువ ఎవరైతే పట్టుకుని సేవ్ చేసుకుంటారో వాళ్ళే ఈ టాస్క్ విన్ అవుతారు. సో ఈ టాస్క్ విన్ అవడం ద్వారా కూడా ఒక బెనిఫిట్ అయితే ఉంటుందని బిగ్ బాస్ చెప్పడం జరిగింది. అయితే తనుజ, ఇమాన్యుయల్, డెమాన్ పవన్, భరణి గారు అయితే ఈ టాస్క్ ఆడడం జరుగుతుంది. మరి వీళ్ళల్లో ఎవరు విన్ అయ్యారనేది ఇక వేచి చూడాలి. అయితే మరి వీళ్ళలో ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారో కామెంట్లో తెలపండి. అలానే ఇమాన్యుయల్, తనుజ మధ్య కూడా కొంచెం చిచ్చు అయితే మొదలైంది. అలానే భరణి, తనుజ మధ్య కూడా కొంచెం డిస్కషన్స్ అయితే మొదలయ్యాయి. మరి ఇక వీక్ లాస్ట్ వారానికి వచ్చేసింది కాబట్టి నెక్స్ట్ వీక్ వచ్చేసి అంత చాలా ధూమ్ ధామ్గా చాలా సెలబ్రిటీస్తో అలానే బయట నుంచి కొంతమంది పీపుల్తో వీళ్ళని క్వశ్చన్స్ అడగడం ఇలా చాలా ట్విస్ట్లే పెడుతున్నారు మరి బిగ్ బాస్ టీం వాళ్ళు. మరి విన్నర్ ఎవరని మీరు అనుకుంటున్నారో కామెంట్లో తెలిపేసి ఈ వీడియో లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.